తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Welcome to Suman TV. Simple గా చెప్పాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాల్టి నుంచి మాజీ సీఎం గా మారిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి సీఎం కుర్చీ నుంచి దిగిపోబోతున్నారు. కాసేపట్లోనే జగన్మోహన్ రెడ్డి గవర్నర్ ఆఫీస్కి వెళ్ళి తన రాజీనామా పత్రాన్ని సమర్పించి సరెండర్ కాబోతున్నారు ఒక్కొక్కగా చెప్పాలంటే. ఇకపోతే ఇదే ఊపులో టీడీపీ అధినేత chandrababu నాయుడు నాలుగవసారి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. అమరావతిలో ఏదైతే ఏక రాజధాని అని చెప్తూ వచ్చారో ఆ ఏక రాజధాని వేదికపైనే నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ నెల 9వ తేదీన అమరావతిలో chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు మొదలుపెట్టాయి టీడీపీ శ్రేణులు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.